రాష్ట్రంలో సభ్యత్వ నమోదు ప్రక్రియపై BJP జాతీయ నాయకత్వం ప్రత్యేక దృష్టి సారించింది. రాష్ట్రంలో యాభై లక్షల సభ్యత్వం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న కమలం పార్టీ నేడు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. కేంద్ర మంత్రి, BJP రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఇప్పటికే సభ్యత్వ నమోదు ప్రక్రియకు సంబంధించి కార్యశాలను నిర్వహించి పార్టీ శ్రేణులకు ముఖ్య నేతలు దిశానిర్దేశం చేశారు.
సభ్యత్వ నమోదు డ్రైవ్ ఈ నెల మూడున చేపట్టాల్సి ఉండగా రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా రాష్ట్ర నాయకత్వం వాయిదా వేసింది. తాజాగా నేటి నుంచి చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. సాయంత్రం నాలుగు గంటలకు సోమాజిగూడలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించనున్నారు. తొమ్మిది, పది తేదీల్లో అన్ని జిల్లా కేంద్రాల్లో మొదలు పెట్టనున్నారు. ఈ నెల పదకొండు నుంచి ఇరవై ఐదు వరకు రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవ్ కొనసాగనుంది. ప్రతి పోలింగ్ బూత్లో రెండు వందల మంది సభ్యత్వాలే లక్ష్యంగా పెట్టుకున్న BJP ఆ ప్రక్రియ మొత్తం ఆన్లైన్లోనే చేపట్టనుంది. ఈ నెల ఇరవై ఐదున సభ్యత్వ నమోదు కార్యక్రమంపై రాష్ట్ర నాయకత్వం సమీక్ష నిర్వహించనుంది. పార్టీ క్రియాశీల సభ్యత్వంపైన రాష్ట్ర నాయకత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ ఒకటి నుంచి క్రియాశీల సభ్యత్వ నమోదు ప్రక్రియను ప్రారంభించనుంది. పోలింగ్ బూత్లతో సంబంధం లేకుండా వంద మందితో సాధారణ సభ్యత్వాలు చేపట్టిన వారికి క్రియాశీలక సభ్యత్వం అందించనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. సభ్యత్వ నమోదుకు మొత్తం ఏడు వేల శక్తి కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు పార్టీ వెల్లడించింది. సభ్యత్వ నమోదుపై పార్టీ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర సంస్థాగత ఇన్ఛార్జి, జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ రెండు రోజులుగా పార్టీ కమిటీలతో సమావేశం నిర్వహించారు. ప్రతి పోలింగ్ బూత్లో సభ్యత్వ నమోదు లక్ష్యాలు వివరించి పార్టీ శ్రేణులు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మార్గనిర్దేశం చేశారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సభ్యత్వ నమోదు ప్రక్రియ ఎంతో దోహదపడుతుందన్న ఆయన ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్లి అన్ని వర్గాల నుంచి సభ్యత్వాలు స్వీకరించాలని ఆదేశించారు.